Aag Creations కుటుంబ సభ్యులందరికీ కూడా మీ బివి దంపతులు నమస్కారాలతో
మాకు కుటుంబ సభ్యులందరికీ నమస్కారం.
ఈరోజు ఒక ముఖ్యమైనది, శుభప్రదమైనది, మేమెంతో సంతోషించదగ్గది. ఆ విషయాన్ని అంటే మీరు కూడా సంతోషపడతారు. ఆల్రెడీ విజయ్ కుమార్ నా సోదరి కామెంట్ పెట్టింది. ఎందుకో విషయంలో ఏమి లేకపోయినా ఆవిడ దీవించింది, ఆముక్తకి ఒక తమ్ముడు పుట్టాలని కోరుకుంటున్నాను, దీర్ఘసుమంగళి అని ఏదో కామెంట్ పెడితే ఎందుకో నా చెప్తుంటే కూడా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. దాంట్లో ఏముందో నాకు తెలియదు, విషయంలో ఏముందో లేకపోతే ఏంటో నాకు తెలియదు. మరి నాకు చెల్లి అన్న భావన అనువనువున నిండిందో అది రావటం వల్ల వచ్చింది. ముందుగా విషయం ఏంటంటే, నా చిన్న కోళ్ళకి శ్రీమంతం చేశాం ఈరోజు. ఆ కార్యక్రమాలు దిగ్విజయంగా పాల్గొనటం, ఏర్పాట్లు చేయటంలో నాని ప్రముఖ పాత్ర వహించింది. ఇదే కాదు, ఇంతకుముందు పెళ్ళిళ్ళ విషయంలో కూడా అసలు నేను పట్టించుకోలే.
ఎవరు లేరులే.
నిజంగా చెప్తున్నాను, నేను అస్సలు ఏం అట్లా చిన్న చీపురు పుల్ల కూడా అటు నుంచి ఇటు పెట్టలేదు. తనే అన్నీ అయ్యి చేసింది, చాలా దిగ్విజయంగా చేసింది. ఇప్పుడు నానినే అడుగుదాం, ఆ కార్యక్రమాలు అయ్యి అయ్యిదని నాకు తెలియదు కానీ నానినే అడుగుదాం. చెప్పు నాని, అదే ఇప్పుడు ఈ శ్రీమంతం గురించిన.
ఏ ఏంటిదండి?
నిజానికి ఇదే శ్రీమంతం అంటే కొంచెం సింపుల్గా అట్లా అనిపించింది, కానీ పెళ్లి వ్యవహారాలు అవి చేయటంలో చాలా బాగా పనిచేసింది. ఎందుకు ఆ పెళ్లి వ్యవహారాలు తీసుకొచ్చి ఈరోజు చెప్తున్నానంటే, నాని ఒక చిత్రమైన మనిషి. తిట్టొద్దన్నా తిట్టవలసిన పరిస్థితులు, ఒకవేళ పూర్తిగా ఏం అనకుండా ఉండే పరిస్థితులు కూడా కావు. నేను సంఘటన చెప్తాను, మీరే చెప్పండి, మీరే న్యాయం చేయండి ఆ సంఘటనకి. ఏంటంటే, ఇప్పుడు నాని ఫస్ట్ నిన్ను అడుగుతాను,
అడగండి.
పెళ్ళికి తల్లిదండ్రులు ఉండాలి,
అవును.
ఏంటి అంత దడ వస్తుంది నీకు? ఏం చెప్తానండి నేను?
నాకేం లేదులేండి, చెప్పండి.
కళ్ళం నీళ్ళు వచ్చినాయా మరి?
ఏం లేదు, చెప్పండి, వింటున్నాను.
పెళ్ళికి తల్లిదండ్రులు ఇద్దరు ఉంటారు, ఆ తర్వాత రిసెప్షన్ చేసుకుంటే కూడా తల్లిదండ్రి ఉంటారుగా, ఉండాలా?
అవును. ఉంటారు. రూలే ఏంటి, పిల్ల పిల్లలుంటే అన్నీ జరిగిపోతాయండి. అది అది రాసి పెట్టి ఉంటుంది అంతే.
అచ్చా, అది విన్నారు కదా నాని అభిప్రాయము, నాని ఆలోచన, నాని యొక్క సైకాలజీ ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఏముంది, తల్లిదండ్రులు లేకపోయినా పిల్ల పిల్లాడు ఉంటే అయిపోద్ది అంది. అదే ఆలోచన ఉందో ఏమో.
అట్లా కాదు, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే మంచిదే అని కానీ మామూలుగా అది ప ఇప్పుడు జరిగేదైతే ఆగదు కదండి. అది వాళ్ళిద్దరూ ఉంటే ఆ కార్యం జరుగుతుంది అంతే.
ఇప్పుడు వాళ్ళిద్దరంటే కార్యం జరుగుతుంది అన్న ఆలోచన ఆ తత్వంతోనే నాని ఏం చేసిందంటే ఒక శుభముహూర్తాన ఏమండి రండి అంది.
<laughs>
తను ఎప్పుడు ఏం చెప్పదు, ఆ చివరికి వెళ్ళి ఆ సంఘటనలో వెళ్ళి ఇన్వాల్వ్ అయ్యి దూరేదాకా ఏం చెప్పదు. రండి అంటే నేను వెళ్ళటమే. అరే గబగబా తను చెప్పినట్టుగానే అట్లా బయలుదేరాను. బయలుదేరినాక కిందకి దిగిన తర్వాత కారు తీయండి అంది. వామ్మో ఇదేంటి పైన చెప్పలేదు, అది పెద్దది నేను నడపలేనంటే, మరి ఇన్ని రోజులు ఏంటి చేసింది మీరు, ఏమొచ్చు మీకు, నడవండి తొందరగా నడవండి, బయటికి వెళ్ళి ఆటో అన్న ఎక్కుదాం. ఆటో ఎక్కాం. ఆటో ఎక్కిన తర్వాత పలానా దగ్గరికి పోనీ అని చెప్పింది. అప్పటికే నాకు కొంచెం డౌట్గా ఉంది, ఏంటి ఏంటి వినపడుతుందని వెళ్తే చక్కగా ఒక హాస్పిటల్ దగ్గర ఆగింది.
<laughs>
హాస్పిటల్లోకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత విషయం చెప్పింది. ఆ డాక్టర్లు ఏం చేశారు, నువ్వు ఇమీడియట్గా అడ్మిట్ అవ్వమ్మా అన్నారు. అడ్మిట్ అయింది. నాకు బయటకు వచ్చి ఏం చెప్తారంటే, చాలా డేంజర్ అండి, చాలా డేంజర్ సిచ్యువేషన్ ఈమెకి, అసలు ఎట్లా ఉందో నాకు తెలియదు, ఇప్పటికే ఆమె ఆల్రెడీ గై గై అనాల్సింది. ఎందుకు అనంటే బీపీ లో బీపీ అయిపోయి ఎంత ఫిఫ్టీకో ఎంతటికో ఫార్టీకో పడిపోయింది, మీరు మంచి పని అయింది ఇప్పుడు వచ్చి అన్నారు. ఆ రోజంతా అడ్మిట్ అయ్యి చక్కగా పాటలు పాడుకుంటూ హాయిగా బెడ్ మీద ఉంది తను. అక్కడేమో మా చిన్నోడు రిసెప్షన్ రిసెప్షన్ జరుగుతుంటే రిసెప్షన్కి వెళ్ళకుండా ఇది హాస్పిటల్ అడ్మిట్ అయితే నా భార్య పక్కన నేను సేవలు చేసుకుంటూ కూర్చున్నా. ఇది నాని పరిస్థితి. చెప్పు నాని, ఎందుకని రిసెప్షన్ జరుగుతుంటే రిసెప్షన్కి కదా వెళ్ళాల్సిందే, అక్కడికి వెళ్ళి ఎందుకు కూర్చున్నావు చెప్పు.
హ్మ్. ఏంటి? <chuckles> నేనెళ్ళానా?
ఏ ఏం జరిగిందో చెప్పు మరి, ఎందుకని?
ఒట్టిగా అదే నీరసంగా ఉంది. ఒక ఇంజెక్షన్ చేపించుకునొద్దాం. ఆ నీరసానికి ఏదన్నా గ్లూకోజ్ పెట్టించుకునొద్దాం అని ఎళ్తే వాళ్ళేమో బీపీ చూసి అడ్మిట్ చేసుకొని పంపినండి పంపిమని అడిగినా గాని ఆళ్ళు పంపియమన్నారండి. సాయంత్రం పోనీ ఒక గంట పర్మిషన్ అడిగినా ఇవ్వమన్నారు. మళ్ళీ మీకేదైనా అయితే మాకు ప్రాబ్లమ్ అవుద్ది, పర్మిషన్ ఇవ్వనని చెప్పారు. అందుకని ఎళ్ళలేదు. నాతో మీరున్నారు. మిమ్మల్ని ఎళ్ళమంటే మీరెళ్ళ.
అంటే సిచ్యువేషన్ అది. అక్కడేమో పిల్లలు తనలాడుతున్నారు. నేను ఫోన్ చేసి చెప్పాను, అరే కంటిన్యూ చేయండి రా, మేము వీలైతే మధ్యలో ఒక గంట వచ్చిపోతామని చెప్పాం, కానీ వచ్చిన వాళ్ళందరూ అడుగుతున్నారు ఎక్కడ మమ్మీ డాడీ ఎక్కడ వాళ్ళని అడుగుతున్నారంట. నాకు ఫోన్లు వస్తున్నాయి. ఫోన్లు వస్తే నేను ఏం చేయాలి, హాస్పిటల్లో ఉన్నామంటే వాళ్ళు వెనక్కి తిరిగిపోతారేమో అని అదో బాధ. ఇక అదే ఇక్కడ ఉన్నాము అక్కడ ఉన్నామని చెప్పేసి చేసాము. వాళ్ళు రిసెప్షన్ జరుగుతుంది, ఇక్కడ మేము కూర్చున్నాము. డాక్టర్ని నేను వెళ్ళి ఆయన నిజంగానే కాళ్ళు రెండు పట్టుకున్నాను, సార్ ఇది మాకైతే తెలియదు విషయం ఎట్లా ఉందో, మీరు అన్నీ చెప్తున్నారు, కావాలంటే మీరు అంబులెన్స్లో అవన్నీ ఆమెకి ఏమేమి ట్రీట్మెంట్ ఇస్తారో పంపించండి, కొంతసేపు అంబులెన్స్ కింద పెట్టండి, రిసెప్షన్ అటెండ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ వచ్చి దాంట్లో కూర్చుంటాం మేమని.
మాట్లాడండి.
నిజంగానే నేను ఆయనకి కాళ్ళు పట్టుకున్నాను. లేదండి, నేను సీరియస్గానే చెప్తున్నాను, ఇప్పుడు పరిస్థితులు మీరు చెప్పిన తర్వాత నాకు పూర్తిగా అర్థమైంది, మీరు కంపల్సరీ వెళ్ళాలి, అదే అవసరం. కానీ కానీ ఈమె కదిలి చిన్నదైనా కూడా ఆవిడ ప్రాణ ప్రమాదం కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు మీరు. మీరు కావాలంటే ఇక్కడ కాదు ఇంకో దగ్గరికి వెళ్ళైనా సరే అడ్మిషన్లో ఉండండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండి తర్వాత చేయండి, కానీ ఈమెని డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు అని అన్నారు. సరే, పిల్లలకి ఇక విషయం నేను చెప్పాను, అంటే చిన్నోడికి చెప్పలేదు కానీ మా పెద్దోడికి కోళ్ళకి అందరికి చెప్పాను ఎట్లా ఉంది. సరే, రిసెప్షన్ జరుగుతుంది అది అంతవరకే, కానీ
చెప్పండండి.
నాకు బాధ భయం ఎక్కడుండేనంటే, ఇన్ని ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేశాం కదా, ఏమో నిజంగానే ఏమన్నా అవుతుందేమో దీనికని చాలా భయం వేసింది. సరే, ఏదో మొదలుపెట్టి ఏదో అవుతుంది ఇదంతా వదిలేసి వదిలేసే. కానీ నేను అదే విషయం ఏంటంటే సింపుల్గా ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను, కానీ ఇదంతా తిరిగి తిరిగి ఏదో అయింది. నా కోడళ్ళు ఇద్దరు కూడా నానికి పెళ్ళికి ముందే, నా కోడళ్ళు ఇద్దరు కూడా నానికి పరిచయం దాదాపుగా ఒక మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు, ఒకళ్ళు ఎక్కువ తక్కువ అట్లా పరిచయం. ఆ పరిచయం కారణంగానే తను వాళ్ళిద్దరినీ కోడళ్ళుగా తీసుకురావటం ఇవన్నీ జరిగినాయి. ఎందుకు అంటే తనకు ఒక నమ్మకం, తన మీద తనకు నమ్మకం. కొన్ని విషయాలు కొన్ని ఎట్లాగంటే మేము నా దృష్టి ప్రకారం పిచ్చిగా ఆలోచిస్తుంది అనుకుంటా, కానీ తర్వాత తన నిర్ణయాలు చాలా కరెక్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. తను చేసిన నిర్ణయం బాగానని అనిపించిన సంఘటనలు కూడా ఉన్నాయి. అట్లాగే కోడల్ని, ఇద్దరి కోడల్ని కూడా మా ఇంటికి తీసుకురావటంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని చెప్పాలి. ముందుగా ఈ సందర్భంగా నేను చెప్పాలి ఏంటంటే, ఈ కోడళ్ళు కన్న తల్లిదండ్రులు ఇద్దరికీ పాద నమస్కారాలు చెప్తున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే నా పెళ్ళప్పుడే నేను నాకెవడిస్తాడురా పిల్లని బాబు అనుకునే పరిస్థితి, చిన్న భిన్నమైనటువంటి కుటుంబ పరిస్థితి. అటువంటిది నాని నా జీవితంలోకి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు. అంటే నేనే ఒక చిన్నాభిన్నమైన కుటుంబం అంటే ఇంకా కొంచెం ఎక్కువ స్థాయి పెరిగింది. కానీ క్రమంగా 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 అవన్నీ దిద్దుకుంటూ నా కుటుంబం కానీ నేను కానీ ఒక మెరుగైన స్థితిలో నిలబడటానికి, ఒక గట్టి పునాది పట్టడానికి మళ్ళీ నానియే కారణమైంది. ఈరోజు ఆల్రెడీ పెద్ద కోళ్ళకి అమ్మాయి అంటే నాకు మనవరాలు. ఇప్పుడు అందరూ బ్లెస్ చేసేది ఏంటంటే ఫోన్లో కూడా ఒక అబ్బాయి అంటే అటు ఇటు ఒక అబ్బాయి అమ్మాయి ఉండాలని, ఆ నెక్స్ట్ మళ్ళీ ఇటు అమ్మాయి పుట్టాలంట, అటు అబ్బాయి పుట్టాలంట. సరే ఏదేమనుకున్నా మన చేతుల్లో లేదు, కానీ నాకు ఆర్డర్ తప్పి నేను సరైన స్థితిలో లేను. నాని నువ్వు మాట్లాడు, నాకు అంటే మాటలు కూడా కొంచెం
ఈరోజు మా చిన్న కోడలిది శ్రీమంతం అండి. అంటే ఇప్పుడు ఆయన అంత ఎమోషనల్ ఎందుకు అయ్యారంటే, వాళ్ళ రిసెప్షన్కి లేము కదా, లేని మేమిద్దరమే ఉండి ఇప్పుడు ఎవరు లేరు శ్రీమంతానికి, మాకు పిలవటానికి కూడా ఎవరు తెలియదు ఇక్కడ. పాప పరిస్థితి ఏమో ఇక్కడే ఇక్కడే ఉన్న దగ్గరే ఉండాలన్నారు. ఇంకందుకని ఇంక మేమిద్దరమే ఉన్నాం కదా, అందుకని ఆయన అట్లా ఎమోషనల్ అయ్యి ఉండొచ్చు. ఈ పాప పాపను చూసుకోవటానికి వాళ్ళ మదర్ ఉన్నారు ఇక్కడ. మేము ఇక మేము మొన్నే వచ్చాము, మేము రీసెంట్గానే వచ్చాము. ఇప్పుడు డెలివరీ డేట్ దగ్గరికి వచ్చింది. మధ్యలో నాకు ఆపరేషన్ అయినాయి, మేము వద్దామంటే సరే వచ్చాం కదా అని ఇంకా శ్రీ తొమ్మిదో నెలలో శ్రీమంతం లాగా ఒట్టిగా అట్లా బట్టలు పెట్టి చేసామండి. ఇంట్లోనే చేసాము, ఎవరు లేరు, మేము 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 నలుగురమే. కాకపోతే ఆయన అట్లా ఎక్కిరించినట్టుగా అన్నారు, ఆయన మనసు కనిపించి అన్నారు. నాకు ఆయన అట్లా అనుకుని అప్పుడు లేము అన్న ఫీల్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. అది కారణం నేనే కానీ నేను కూడా అంత సీరియస్ అనుకోలేదు ఆ టైంలో. ఈరోజైతే బా మనస్ఫూర్తిగా అయితే నా వరకు నాకైతే చాలా బాగా చేసుకున్నానని అనిపించిందండి. ఎవరు లేకపోయినా నే నాకెందుకు నేను చేసినంత నాకు అట్లా తృప్తిగానే ఉంటుంది. ఏది చేసినా ఎవరికైనా అట్లాగే ఉంటుందేమో నాకు తెలియదు. కానీ
అంటే లేకపోయినా అంటే అట్లా కాదు, కానీ అంటే మాకు మా ఇంటి దగ్గర ఉంటేనేమో అది ఉండేది. ఇప్పుడు ఢిల్లీలో మనకు ఎవరు పరిచయాలు ఉండవు, వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు వాళ్ళ చుట్టాలు దూరం, మా చుట్టాలు దూరం. అది ఉన్నంతలో కార్యక్రమాన్ని బ్రహ్మాండంగానే అయిందని చెప్పాలి. అంటే ఇప్పుడు వందల మంది ఉంటే గ్రాండ్ అని అట్లా కాదు, కానీ లేకపోయినా ఉన్నా లేకపోయినా ఉంటే ఏంటంటే సంతోషం. ఎక్కువ మంది మన మనుషులు, మన చుట్టాలు, మన మిత్రులు, ఆప్తులు ఉంటే.
వాళ్ళకి పెద్ద కొడుకు వాళ్ళు వాళ్ళు కూడా రీసెంట్గానే వచ్చి వెళ్ళారు. వాళ్ళకి లీవులు దొరక కుదరలేదు ఇక, అందుకని మా వరకు ఇంట్లో వరకు మేము నలుగురిలో చేసుకున్నాం. చేసుకున్నంత వరకు అయితే నాకైతే బాగా సంతోషంగా అనిపించిందండి. కా ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని మీకు చెప్పే ఉద్దేశం ఏంటంటే మీ అందరి ఆశీర్వాదం.
నిజంగా ఈ వీడియో ఈ వీడియో మేమేమనుకున్నాం అంటే
మీ అందరి ఆశీర్వాదం మా కోడల మీద ఉంది. అదే నేను కోరుకుంటున్నాను. క్షమించాలండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తుంది.
మీ బ్లెస్సింగ్స్ కోసమని ఇవాళ వీడియో స్టార్ట్ చేసాం. కానీ పరిస్థితులు, ఆ జరిగిన సంఘటనలన్నీ మా ఇద్దరిని కొంచెం ఎమోషనల్ చేసినాయి. ఈరోజు ఈ వీడియోని ఇంతటితో ఆపేస్తాను.
క్షమించండి.
తర్వాత లేదన్నా అంటే వేరే చేస్తాం.